K BHAKTHI channel వీక్షకులకు శుభోదయం. ఈరోజు తారీఖు ఇరవై నాలుగవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, కృష్ణపక్షం, తిథి అమావాస్య, రాత్రి ఒంటి గంట మూడు నిమిషముల వరకు, వారం గురువారం, నక్షత్రం పునర్వసు నక్షత్రం, సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషముల వరకు, వర్జం ఉదయం ఆరు గంటల పద్నాలుగు నిమిషముల నుండి ఏడు గంటల నలభై ఏడు నిమిషముల వరకు, తిరిగి రాత్రి ఒంటి గంట నలభై రెండు నిమిషముల నుండి మూడు గంటల పదహారు నిమిషముల వరకు. ఆది మధ్యాంతరహితుడైన శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.